వేలాది మంది భక్తుల కోరిన కోరికలు తీర్చే వారాహిమాత ఆలయం దర్శించుకుందాం రండి. ఈ ఆలయం మన కాకినాడకి కేవలం 5 కిలోమీటర్ల దూరంలో గల కొవ్వూరు అనే గ్రామంలో ఉంది. ప్రతి బుధవారం ఈ ఆలయం క్లోజ్లో ఉంటుంది. మిగతా రోజులలో మార్నింగ్ 6 నుంచి 1 వరకు, ఈవినింగ్ 4 నుంచి 9 వరకు ఓపెన్లో ఉంటుంది. ప్రతి శుక్రవారం అలానే పర్వదినాల్లో ఈ ఆలయం చాలా రద్దీగా ఉంటుంది. ప్రతి నెల పంచమి రోజు అన్నదానం కూడా జరుగుతుంది. ఈ ఆలయానికి కుడివైపుగా 100 మీటర్లు వెళ్తే 80 ఏళ్ల చరిత్ర కలిగిన భువనేశ్వరి మాత ఆలయం ఉంటుంది. శ్రీచక్రం ఆకారంలో భువనేశ్వరి మాత ఆలయ గోపురం ఒడిశా తర్వాత మన ఆంధ్రాలో ఇక్కడే ఉంది.
ఈ అమ్మవారి ప్రాముఖ్యత ఏమిటంటే వివాహం కాని వాళ్ళు, సంతానం లేని వాళ్ళు పలు విధములుగా కూడా వచ్చి పౌర్ణమి నాడు, శుక్రవారం నాడు అమ్మవారి పంచామృతాభిషేకం జరుగుతుంటుందండి. ఆ జరిగిన తర్వాత వారి కోరికలు తీరుస్తుంటుంది.
ఈ ఆలయం టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 7 to 12, evening 5 to 8. మీకు అవకాశం దొరికినప్పుడు తప్పకుండా ఈ ఆలయాన్ని దర్శించుకోండి.